సో మీరందరూ వచ్చినందుకు మీ మీ ఇన్స్ట్రుమెంట్స్ మీద ఏదో ఒక స్పెషల్ మ్యూజిక్ ప్లే చేస్తున్నారు. మీరు కీబోర్డ్ మీద మా కోసం స్పెషల్గా ఏం ప్లే చేస్తారు? అంటే ఒక 30 సెకండ్స్లో గూస్ బంప్స్ తెప్పించొచ్చు, నాకు ఇప్పుడే అర్థమైంది. వావ్ సాయి గారు, సూపర్ సూపర్. ఓకే, ఇప్పటి వరకు మీరు ప్రెడిక్ట్ చేయగలిగే థీమ్స్ ఇచ్చాను నేను. ఒక అన్ప్రెడిక్టబుల్ థీమ్ ఇద్దాం అనుకుంటున్నా మీకు. ఎందుకంటే అంతమంది పెద్ద పెద్ద సెలబ్రిటీస్ వచ్చి మిమ్మల్ని అలా పొగుడుతుంటే ఆబ్వియస్లీ మీరు అలా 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 ఎగురుతూ ఉంటారు కదా గాల్లో. సో ఒక బర్డ్ థీమ్ ఇస్తున్నాను నేను మీకు.
ఓ ఓకే.
సడన్గా ఒక పక్షిరాజు వచ్చాడు నా, ఏంటి థీమ్స్ మాకు లేవా అని అడిగాడు. సో మరి బర్డ్స్ మీద ఒక పాట పాడారు.
షూర్, తప్పకుండా.
ఓకే.
తప్పకుండా. పచ్చని చిలుకలు తోడుంటే పాడే కోయిల వెంటుంటే భూలోకమే ఆనందానికి ఇల్లు, ఈ లోకంలో కన్నీరింకా చెల్లు. పచ్చని చిలుకలు తోడుంటే పాడే కోయిల వెంటుంటే భూలోకమే ఆనందానికి ఇల్లు, ఈ లోకంలో కన్నీరింకా చెల్లు. చిన్న చిన్న గూటిలోనే స్వర్గముందిలే, అరే చిన్ని చిన్ని గుండెల్లోన ప్రేమ ఇంకిపోదులే. సీతాకోక చిలుకలు చీరలెందుకు, అరే ప్రేమ ఉంటే చాలునంట డబ్బు గిబ్బులెందుకంట. పచ్చని చిలుకలు తోడుంటే పాడే కోయిల వెంటుంటే భూలోకమే ఆనందానికి ఇల్లు, ఈ లోకంలో కన్నీరింకా చెల్లు. అందని మిన్నే ఆనందం, అందే మన్నే ఆనందం, అరే భూమిని చీల్చుకు పుట్టే పచ్చని పసిరిక ఆనందం, మంచుకి ఎండే ఆనందం, వాగుకి వానే ఆనందం, అరే ఎండకి వానకి రంగులు మారే ప్రకృతి ఆనందం, బ్రతుకే నూరేళ్లందం, బ్రతుకే బ్రహ్మానందం. చెలియ వయసుడిగే స్వాగతంలో అనుబంధం ఆనందం ఆనందం. పచ్చని చిలుకలు ఉంటే పాడే కోయిల వెంటుంటే భూలోకమే ఆనందానికి ఇల్లు, ఈ లోకంలో కన్నీరింకా చెల్లు. పచ్చని చిలుకలు తోడుంటే పాడే కోయిల వెంటుంటే భూలోకమే ఆనందానికి ఇల్లు, ఈ లోకంలో కన్నీరింకా చెల్లు, లోకంలో కన్నీరింకా చెల్లు.
వావ్.